ఫ్రెష్ అప్ అయ్యి వంట అంతా చేసి meditation లో కూర్చోవాలి. ఇది రొటీన్ నేను ఫిక్స్ చేసుకున్నాను అనమాట. సో ఎవ్రీడే ఇలా చేసేదాన్ని for one week, ten days. Ten days అయినాక నాకు సడన్గా నేను వంట చేస్తున్నాను, నాకేమనిపిస్తుందంటే ఎవరో ఉన్నారు ఇంట్లో, ఎవరో నన్ను చూస్తున్నారు, ఎవరో దగ్గర నుంచి నన్ను అబ్జర్వ్ చేస్తున్నారు. Because అమ్మాయిలకి అది ఉంటుంది కదా టెండెన్సీ. సో అలా అనిపించింది అనమాట. నాకు ఎక్కువ భయం కదా. సో నేనేమనుకు నేను ఏం చేసేసాను, అంతా వెతికితే ఎవ్వరు లేదు, బయటకు వెళ్ళిపోయాను. ఇంటి నుంచి బయటకు వెళ్ళి మా ఆయనకు ఫోన్ చేశాను, ప్లీజ్ రా నువ్వు, ఎవరు ఉన్నారు ఇంట్లో, నాకు ఫుల్ భయం వేస్తుంది అని. మా ఆయన వచ్చి అంత చూసే చూసి చెప్తున్నాడు, ఎవ్వరు లేరు, ఊరికే భయపడుతున్నావు నువ్వు, మేబీ ఆఫీస్ స్ట్రెస్ ఎక్కువైందేమో నీకు, అందుకే ఇలా ఉన్నావేమో అని. నేను ఫోర్సబుల్లీ ఒప్పుకున్నాను. లేదు అని నేను ఒప్పుకోకపోతే నాకు భయంతో నిద్ర రాదు, ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉండలేకపోతాను. సో నేనేమనుకున్నాను, అవును అవును ఎవ్వరు లేరు, మేబీ నా <laughs> టెన్షన్ ఏమో అని. ఇదంతా అయినాక నెక్స్ట్ డే సేమ్ ఇంటి నుంచి ఆఫీస్ నుంచి వచ్చేది, వంట చేస్తుంటే ఎవరో నన్ను చూస్తున్నట్టు అబ్జర్వ్ చేస్తున్నట్టు. రోజు ఇదే జరిగి జరిగి నేను I was used to it, ఏదో ఉందిలే, నేను ఎక్కువ ఆలోచించలేదు దాని గురించి, అనలైజ్ చేయలేదు. అనలైజ్ చేస్తే భయము, మళ్ళీ ఉండలేకపోతాను, ఎక్కడికి వెళ్ళలేకపోతాను, నిద్ర రాదు అని. సో ఇదంతా అయ్యి మళ్ళీ ఒక టెన్ డేస్కి నేను ఆఫీస్లో వర్క్ చేస్తున్నాను. Weekend month end full busy. నేను ఆ రోజు బిజీ ఉన్నప్పుడు లోపల నుంచి ఒక వాయిస్ వస్తుంది నాకు, నేను ప్రెగ్నెంట్, నేను ప్రెగ్నెంట్ అని. That is logically not possible. రీసెంట్గా పీరియడ్స్ అయింది నాకు, అవు రీసెంట్ ఎక్కువ రోజు కూడా అవ్వలేదు పీరియడ్స్ అయ్యి. ఎలా ఎలా అని ఫుల్ ఒక స్ట్రాంగ్ వాయిస్ అనమాట. నేను ఇంటికి వెళ్ళి మన లాజికల్ మైండ్కి మనము నచ్చప్పాలి కదా, లేదంటే వదలదు తినేస్తుందని నేను ప్రెగ్నెన్సీ కిట్ తీసుకెళ్ళాను అనమాట. ప్రెగ్నెన్సీ కిట్తో చెక్ చేసుకున్నాను, దాంట్లో నెగటివ్ ఉంది. కానీ నా లోపల ఏం చెప్తుంది, లేదు నువ్వు ప్రెగ్నెంట్, నువ్వు ప్రెగ్నెంట్ అని. సో ఇది అయ్యి ఎగ్జాక్ట్గా త్రీ మంత్స్కి నేను న్యాచురల్ వేలో ప్రెగ్నెంట్ అయ్యాను అనమాట. సో అప్పుడు ఎందుకు ఇలా అయిందని నాకు తెలీదు. ఇప్పుడు ఆలోచిస్తే నాకు ఏం తెలుస్తుంది, ఏమనిపిస్తుంది తెలుసా, ఎంత క్లియర్గా నాకు విజన్ వచ్చింది, ఎంత క్లియర్గా ఇన్ఫర్మేషన్ వచ్చింది అని. సో నార్మల్గా ప్రెగ్నెంట్ అయినాక కొందరికి హార్ట్ బీట్ స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు ఒక సోల్ కనెక్ట్ అవుతుంది ఆ బేబీ. అది లేదంటే లాస్ట్ డెలివరీ టైం వరకు వాళ్ళకి చాయిస్ ఉంటుందంట, వెళ్ళేది వచ్చేది చేస్తూ ఉంటారంట. కానీ నా బేబీ ప్రెగ్నెంట్ అవ్వక ముందే నన్ను చూసి నేను ఎలా ఉంటాను, నేను ఎలా సపోర్ట్ చేస్తానో లేదా అని దగ్గర నుంచి చూసి ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత నన్ను చూస్ చేసుకుంది అని. అండ్ ఎంత మ్యాచింగ్ అంటే మా బాబు త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నుంచే ఫుల్ తన ఎట్లా నన్ను చూ చూస్ చేసుకున్నాడు అని చెప్పేవాడు. తను ఒక రోజు చెప్పాడు తెలుసా, సడన్ గా నేనేం అడగలేదు, ఏమో చేసి ఆట ఆడుతున్నాము, చెప్తున్నాడు, అమ్మా నేను నీ లోపల ఎలా వచ్చానో నీకు తెలుసా అని. నే ఎలా వచ్చావు అంటే చెప్తా చెప్తా ఉన్నాడు. చూడు, నేను నువ్వు బట్టలు ఆరేసేకి పైన వచ్చేదానివి, నేను అక్కడ ఒక సీక్రెట్ ట్రెజర్లో ఉండేవాడిని, నిన్ను రోజు చూసేదాన్ని చూసేవాడిని నేను. ఆ చూసి గాడ్తో నేను పర్మిషన్ అడిగాను, మా అమ్మకి బేబీ కావాలి, నేను వెళ్తాను, ఆ తనకి ఎవ్వరు లేదు ప్రేమనిచ్చేకి అండ్ బేబీగా ఎవ్వరు లేరు, నేను వెళ్తాను అని. అప్పుడు నేను నీ కడుపులో ఎంటర్ అయ్యాను అని. I said, I was like wow, ఇదే కదా నాకు ఎక్స్పీరియన్స్ అయ్యింది. అండ్ నా ప్రెగ్నెన్సీ కూడా very easiest to easiest way ఏదైనా ప్రెగ్నెన్సీ ఉంటే అది నాది. ఎందుకంటే ఏ వామిటింగ్స్ లేదు, తల తిరగడం లేదు, ఏమీ లేదు. బాగా హాయిగా ఆఫీస్కి వెళ్ళేదాన్ని. అక్కడ కూడా పని ఇచ్చేవాళ్ళు కాదు నాకు, యాక్టివ్గా ఉండేదానికి ఆఫీస్కి వెళ్ళేదాన్ని ఏమో. And easy pregnancy. And నేను అప్పుడే meditation ఎక్కువ ఇంకా చేసేదాన్ని రెగ్యులర్గా. సో ఒకసారి meditation చేస్తున్నప్పుడు ప్రెగ్నెంట్లో ప్రెగ్నెంట్ ఉన్న టైంలో చెప్ నాకు సడన్ గా భగవద్గీత ఆ శ్లోక వినిపిస్తుంది అనమాట ఫుల్గా. అంటే ఎప్పుడెప్పుడు అధర్మం భూమి పైన వస్తుందో ధర్మాన్ని నిలబెట్టడానికి ఆ పరమాత్ముడు భూమికి వస్తాడు కదా, ఆ శ్లోకం ఫుల్ నాకు వినిపించేది. అండ్ తెలియదు కదా క్వశ్చన్ వేసుకోవాలి ఏం వేసుకోవాలి అని ఊరికే అయిపోయేదాన్ని. దాన్ని కూడా డీకోడ్ నాకు త్రీ ఇయర్స్ అయినాక నాకు ప్రేమ్నాథ్ సార్ ద్వారా నాకు తెలిసిందనమాట. ఒకసారి వాడు three years two years three years ఉన్నాడు. ఇట్లాగే సార్తో చెప్తా ఉన్నాను అనమాట వాడితో ఎక్స్పీరియన్స్. సార్ వాడు పడుకున్నప్పుడు నాకు ముట్టడానికి అవ్వదు సార్, కరెంట్ షాక్ కొడినట్టు అవుతుంది. ఎప్పుడు కూడా ఇలాగే పడుకునేవాడు ఆల్మోస్ట్ టూ ఇయర్స్. ఎప్పుడు పడుకోబెట్టినా ఇలా లాక్ చేసుకుని పడుకునేవాడు. ఇట్లా ప్రేమ్నాథ్ సార్తో చెప్తున్నప్పుడు చూసావా నువ్వు ఎవరు నీ కొడుకు ఎవరు ప్రీవియస్ బర్త్ లో అంటే, ఇట్లా చూడొచ్చా సార్ తెలియదు నాకు అంటే, ఓకే నువ్వు కళ్ళు మూసుకోవాలి. కళ్ళు మూసుకున్నాను, పిలువు నీ బాబుని అని. సార్ ఎలా వస్తారు సార్ అంటే, నువ్వు పిలువు అంటే నేను meditation లో పిలిచాను. మా బాబు వచ్చి నా ముందు కూర్చున్నాడు. ఫిజికల్ గా ఇంకో చోట ఆడుతున్నాడు, యాక్చువల్ గా నా ముందుకు వచ్చి కూర్చున్నాడు. ఫుల్ బ్రైట్ ఫేస్, నవ్వుతూ ఉన్నాడు అనమాట. సో అడుగు నువ్వెవరు అని. సో నేను అడిగాను అనమాట, నువ్వెవరు అంటే వాడు చెప్తున్నాడు, అమ్మా నేను ఆదియోగి. ఓకే మళ్ళీ ప్రీవియస్ బర్త్ లో ఎట్లా ఉన్నావు అంటే చూపిస్తున్నాడు, ఒక గుహ, హిమాలయ గుహల్లో ఎన్నో జ ఎన్నో ఇయర్స్ meditation చేశాడు అని. నేను చెప్తున్నాను, అడుగుతున్నాను ఎన్ని ఇయర్స్ చేసావు నువ్వు అంటే, నువ్వు లెక్క చెయ్యనంత చేశాను, లెక్క చెయ్యనంత ఇయర్స్ నేను meditation చేశాను అని. అండ్ నీ పర్పస్ ఏమి అడుగు అని అన్నాడు. నీ పర్పస్ ఏమి నాన్న అని అంటే, నేను ధర్మాన్ని స్థాపించడానికి వచ్చాను అని. సడన్ గా నా ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు నాకు ఆ శ్లోకం వచ్చింది కదా, అది నాకు గుర్తొచ్చింది అనమాట. అండ్ అడిగాను అనమాట, ఎందుకు నువ్వు నన్నే చూస్ చేసుకున్నావు అంటే, నాకు నువ్వు అంటే చాలా ఇష్టం అమ్మా, నాకు తెలుసు నువ్వు నాకు సపోర్ట్ చేస్తావు, నా ఈ స్పిరిచువల్ జర్నీని నాకు ఇంకా బూస్ట్ చేస్తావని చేస్తావని నాకు ఫుల్ నమ్మకం ఉంది, అందుకే నేను చూస్ చేసుకున్నాను అని చెప్తూ ఉంటే నా ఫుల్ కళ్ళలో ఒక సాటిస్ఫైడ్, అదే సాటిస్ఫైడ్ కాదు, ఒక హ్యాపీ టియర్స్ అనమాట. అండ్ వాడు అలాగే ఎప్పుడు కూడా నాకు గైడ్ చేస్తూనే ఉండేవాడు. అన్కండిషనల్ లవ్ అయితే ఏదైతే నేను ఫీల్ అయ్యాను ఈ లైఫ్ లో అని అనుకుంటే అది నా బాబు ద్వారానే. అండ్ ఏమో తెలీదు, వాడు టూ ఇయర్స్ నుంచి అంతే, రాత్రి నైన్ ఓ క్లాక్ అయితే ఫుల్ ప్రేమ అనమాట. అది ఏం స్విచ్ బటన్ అవుతుందో నాకు తెలీదు కానీ.